నాకు రెగ్యులర్ కంప్లైంట్స్ అంటే రౌడిజం ఎక్కువ అయిపోయిందని కొంచెం మీరు అది కొంచెం సీరియస్గా తీసుకోవాలి సార్ ఒకసారి అందరికీ జనరల్ కౌన్సిలింగ్ ఇచ్చేయండి సార్ ఫర్ సిటిజన్ కొంచెం ముందుకు రమ్మని చెప్పండి సార్ అదర్వైజ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఇవాళ మీరు ర్యాష్ డ్రైవింగ్ చేయడం ఇది చేస్తా ఉన్నారా ఏదైనా ఎవరైనా ఏదైనా తీపిసినట్టు ఏం లేదు ఇక్కడ ఈ వీటిలో కానీ ఏదన్నా మీరు ర్యాష్గా బడ్జెట్ ఫ్రీగా గా ఉందా ఉన్నా బేట ఎవరినన్నా ఏదన్నా అందరిపైన మాట్లాడినట్టు కానీ ఏదన్నా ఎవరన్నా అంతమైన కామెంట్ చేసినట్టు కానీ ఉన్నంతే మాత్రం మేము సీరియస్ యాక్టింగ్ చేసుకుంటాం అమాండ్ ఏదైనా ఉంటే మీరు అందరూ మాకు చెప్పండి ఇందులో వీళ్ళ వల్ల ఉన్న మీ అన్న చూపించి మీ ముందే మీరు అడుగుతానికి కాదు ఎందుకంటే ఏమన్నా ఏదన్నా మీరు ఇందుకంటే ఈ వీళ్ళు మళ్ళీ ఏదైనా సీరియస్గా పడిపోయినా వేరే ఎవరికన్నా ఏదైనా కామెంట్ చేసినట్టు ఉన్నా కానీ మేము ఏదైనా సీరియస్గా యాక్టివ్ చేసుకుంటాం చెప్తా వేరే సైలెంట్ పెట్టుకున్నా కానీ ఊర్మే ఉండకూడదు ఓకే మొదట్లో మరి మీద కంట్రోల్ చేసుకోండి சார் நீங்கள் நம்பர் இச்சுனா கூட ஒரு ட்ரை உண்ணா சார் எப்போது பதினஞ்சு பேசினா சார் உங்களுக்கு காய் பத்திரக்காய் நிறைய நம்பிக்காயுக்காயு ஆடு பக்கம் ஆறு பக்கம் பயன் சார் ஆடுப்பாங்க காலேஜில் பக்கத்தில் நம்பர் இச்சிடணும் பஸ் நம்பி இச்சிடமும் ஃபோன் செய்யிடும் அதாவது லிஸ்ட் சார் லிஸ்ட்டு கூட சார் பிசங்கும் பஸ் நம்பிக்கணும் சார் நீங்கள் நாடு கிளாஸ் అంతకనలో చదువుకొని పోయే వాళ్ళకి వీళ్ళు ఎన్నన్నా ఉంటనే మార్చేస్తారు కదా అలా చదువునిస్తావు అలాగే ఎన్నన్నా ఉంటనే మార్చేస్తారు చాలా చదువునిస్తావు ఈ పైనే ఎన్నన్నా ఉంటనే చదువునిస్తావు లేదు ఝమా సార్ కెమెరా సార్ మీకు ఇది మన సైకిల్ లో వే లైన్ ఆఫ్ మూడో లైన్ మూడో లైన్ అంటే ఎల్ఫా అండి అప్పుడు ఏదో మధ్యలో ఉంటారు నేను వాళ్ళకి అపంటి అంతా ఒక రెండు బజ్జి చేస్తారు వాళ్ళకి రావట్లేదు ఎవరేదో గలత నడియేలా రాకుంటా అంతే చూస్తా ఉంటాను నేను నేను చూస్తూ ఉన్నా చిన్న పెట్టో బైక్ లో పోతుంటే ఈ వీధిలోనే అలా అంటే ఈ వీధిలోనే నడుస్తుంది ఇదో మీక పొడోలా బైక్ నడువారంట ఉన్నారు అనుకుంటే ఆ లైన్ నుంచి నడు మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్